Welcome to our channel Sudhapantula Ramamurthy. Sadhguru Subrahmanyam గారి యొక్క జ్ఞాన ప్రసూనాలు. సత్యానికి నిరూపణ అవసరమా? అది సత్యం అని నిరూపించాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే అది సత్యమే కాబట్టి. అలాగే అసత్యాన్ని కూడా నీవు నిరూపించాల్సినటువంటి అవసరమే లేదు, అది అసత్యం కాబట్టి. కాబట్టి సత్య అసత్యాలను రెండింటినీ కూడా నిరూపించలేరు. అంటే అది ఒక్కటే, సత్యం అనేటువంటిది ఒక్కటే, అసత్యం అనేటువంటిది కూడా ఒక్కటే కాబట్టి నిరూపించలేము. ఎరుకకు భిన్నంగా అంటే ఆత్మ కన్నా భిన్నంగా ఏదైనా ఉందా? అసలు ఏది లేనే లేదు. ఆత్మ వలననే సర్వానికి అస్తిత్వం, జ్ఞానం, ఆనందం కలుగుతూనే ఉంటాయి అని రూఢిగా తెలుసుకోవటమే సర్వజ్ఞత. సర్వం జానాతి ఇది సర్వజ్ఞత. సర్వజ్ఞుడు అంటే అది రూఢి, అదే సర్వజ్ఞత. శివుని దృష్టికి జ్ఞాని దృష్టికి తేడా ఏమి లేదు. శివ దృష్టి, జ్ఞాన దృష్టి రెండు ఒకటే. జ్ఞానుల దృష్టికి కర్మ ఫలం అనేటువంటిది అంటనే అంటదు. ఎందుకంటే వాళ్ళు పొందవలసినటువంటి దాన్ని ఆల్రెడీ పొందారు. అందువల్ల వాళ్ళకి కర్మ ఫలం అనేటువంటిది అంటనే అంటదు. మనకే కర్మ ఫలాలు అంటుతాయి. ఎందుకని? మనం ఏదైతే పొందాలో దాన్ని పొందలేకపోయాం కాబట్టి. కాలినటువంటి తాడు లాగా కర్మఫలం జ్ఞానిని ఎప్పుడూ కూడా బంధించలేదు. చూడండి, తాడు కాలిపోయింది. కాలిపోయిన తర్వాత ఇక తాడు అనేది మనకు కనపడింది, అంటే బూడిది. అదేవిధంగా అహం తొలగినటువంటి వాటికి ఏ అజ్ఞానం కూడా కర్మఫలం కూడా అంటనే అంటదు అంటారు ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. జ్ఞానం కలిగిన తరువాత చేయబడేటువంటి కర్మ అనేటువంటిది హతోదితం, హత ఉదితం అని అంటాం. జ్ఞానాన్ని పొందిన తర్వాత చేసేటువంటి కర్మ హతోదితం. ప్రారబ్ధం నశించేంత వరకు జ్ఞానికి అంటే మనకు వ్యవహారం అనేటువంటిది ఆల్రెడీ జరుగుతూనే ఉంటుంది. అది ముగిస్తే ఆత్మ అనేటువంటిది భాసిస్తుంది. అహం అనేటువంటి తొలగితేనే ఆత్మ అనేటువంటిది ప్రకాశవంతమవుతుంది. కాబట్టి జ్ఞానికి భ్రాంతి అనేటువంటిది ఉండనే ఉండదు.
రజ్జు సర్పభ్రాంతి అంటారు సంస్కృతంలో. అంటే రజ్జు అంటే తాడు, తాడును చూసి పాము అనుకోవటం అన్నమాట. ఆ భ్రాంతి ఎవరికి? మనకు మాత్రమే ఉంటుంది, జీవుడికి మాత్రమే. అది తాడు అనే సంగతి తెలిసిన తర్వాత ఇంకా భ్రాంతి అనేటువంటిది ఉండదు. మళ్ళీ అక్కడ ఇంకో క్వశ్చన్ వస్తుంది, తాడుగా ఉన్నది ఏది అని. చూడండి, తాడును చూసి పాము అనుకున్నాం, రజ్జు సర్పభ్రాంతి అంటాం. మరి తాడుగా ఉన్నటువంటిది ఏది అనే క్వశ్చన్ వేసుకుంటే దానికి అక్కడే సమాధానం అనేటువంటిది దొరుకుతుంది. తాడు త్రాడే అనేటువంటిది. అలాగే ఆత్మజ్ఞానం కలిగినటువంటి వాడికి ఆత్మే కనిపిస్తుంది. ఈ ప్రపంచం అనేటువంటిది జగత్తు ఎప్పుడూ కూడా కనిపించనే కనిపించదు. భూమిలోని ఖనిజాలకి మనం విలువిస్తున్నాం, భూమికి విలువనిస్తున్నామా? భూమాతకి విలువనివ్వట్లా. నీ భారాన్నంతా కూడా భరించేది ఆమె, భూమాత. దుర్మార్గులు, సన్మార్గులు, శిష్టులు, భ్రష్టులు అందరి యొక్క భారాన్ని భరించేది భూమాత. కానీ భూమిలో ఉండేటువంటి ఖనిజాలకి విలువనిస్తున్నాడు మానవుడు, భూమాతకు విలువను ఇవ్వటంలే. అలాగే జీవుడికి ఇచ్చినటువంటి విలువ దేవుడికి ఇవ్వటం లేదు. ఏదో కోరికల కోసం దేవాలయాలకు పోతున్నారు అంతే. అంతేకాని దేవుడి కోసం దేవాలయానికి పోయేవాడు ఎవడు? చూడండి ఇక్కడ అది సద్గురు సుబ్రహ్మణ్యం గారు అడిగేది, నువ్వు దేనికోసం పోతున్నావు దేవాలయానికి, గుడికి దేనికోసం పోతున్నావు? నాకు ఎంసెట్లో ర్యాంక్ వస్తే గుండు కొట్టించుకుంటా, మా అమ్మాయికి పెళ్ళిస్తే నీ దగ్గరికి పొర్లు దండాలతో నీ దగ్గరికి వస్తా, మా వారికి పిల్లలు పుడితే నీ కొండకు వస్తా. ఇది కోరికలు అన్నమాట. ఏ కోరిక లేనటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడు దేవుడు అంటాడు ఆయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అసలు కోరికలు లేనటువంటి వాడు ఎవడు? దేవుడి దగ్గరికి పోయి కోరికలు కోరుతున్నావు ఆయన్ని, కానీ నీవే కావాలి అని కోరటం లేదు ఎవరు కూడా. నీవే కావాలి అని కోరాడు కాబట్టి భక్త రామదాసు దేవుడయ్యాడు, జీవుడు దేవుడయ్యాడు. భక్త కన్నప్ప కిరాతకుడు దేవుడయ్యాడు. సుబ్రహ్మణ్య స్వామి ఈయన మీకు కనిపించే ఆయన దైవ సమానుడయ్యాడు. క్రీస్తు దైవ సమానుడయ్యాడు. మహమ్మద్ ప్రవక్త దైవ సమానుడయ్యాడు. వీళ్ళందరూ కూడా కోరింది ఏంటి? దైవత్వాన్ని కోరారు కాబట్టి దైవ సమానుడయ్యారు. కానీ మనం కోరేది ఏంటి? మన సుఖాలు మనం కోరుతున్నాం. అందుకని జీవుడు జీవుడుగానే ఉంటున్నాడు. నీలో ఉన్నటువంటి దైవత్వాన్ని తెలుసుకునేంత వరకు నీవు హోమాలు, యజ్ఞాలు ఇవన్నీ చేయాల్సిందే తప్పదు. నువ్వు తెలుసుకోవటే కదా, ఎప్పుడు తెలుసుకోవాలి? తెలుసుకోలేవు. నీలో ఉండేటువంటి దైవత్వాన్ని తెలుసుకోవడం అనేటువంటిది అసంభవం. అంతే. మన జీవితాంతం కూడా జీవులమే, దేవుడం కాలేము.
అవును అన్నటువంటి వాడిని ఒక్కరిని చూపించండి, కోరికలు లేనటువంటి వాడిని ఎవడూ లేడనమాట. కాబట్టి జీవుడు జీవుడే, దేవుడు దేవుడే. ఆయన కులాలు మతాలు ఏమి లేవు, అన్ని కులాల్లో అన్ని మతాల్లో పుట్టాడు. నేనంటూ ఒకరిని ఉన్నానని వీడే అనమాట. ఈ జీవుడైతే అనుకోని చూస్తున్నాడు, నా మతం గొప్ప నా కులం గొప్ప అని. కానీ మొత్తం ఆయన సంగతి వాడు ఇది లేడన్నా. అదే ఈయన కూడా అంటాడు. కాబట్టి నామరూపాలు ఉండి కూడా చూడండి, నామరూపాలు ఉండి కూడా లేనట్లు ఉండేటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడే దేవుడు. దేవాలయంలో నీవు ఉండటం కాదు, చూడండి, నీ హృదయమే దేవాలయం కావాలి. దేహో దేవాలయ ప్రోక్తో జీవస్తత్ర సనాతన. అది నీ హృదయమే దేవాలయం అయినప్పుడు జీవుడే దేవుడు అవుతాడు. ఆ స్థాయికి పోవడం అనేటువంటిది చాలా కష్టం. జ్ఞానిని జ్ఞాని మాత్రమే గుర్తిస్తాడు, కానీ అజ్ఞానిని కూడా గుర్తించగలడు ఆయన. అల్లం అంటే ఒకటన్నాడు చూడండి, అల్లం అంటే తెలియదా, ఆ మాత్రం బెల్లంలాగా పుల్లగా ఉంటుంది అన్నాడట. చూడండి, అల్లం అంటే ఆ మాత్రం తెలియదా, అది ఎలా ఉంటుంది అంటే బెల్లంలాగా పుల్లగా ఉంటుంది అన్నాడట. ఆ విధంగా ఉంటుంది పరబ్రహ్మ పదార్థాన్ని గురించి కూడా నిర్వచించటం అనేటువంటిది వాచామగోచరం, అది ఎవరూ నిర్వచించలేరు. అదే ఆ దానిలాగే ఉంటుంది పరబ్రహ్మ నిర్వచనం కూడా అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం. ఇప్పుడు ఒకటి ఉంది, ఒకటికి ఇటుపక్క కానీ అటుపక్క కానీ సున్నా ఉంటుంది. ఒకటి లేకుండా సున్నాకి విలువ ఉందా? పూర్ణ బిందువుకి విలువే లేదనమాట. కాబట్టి పూర్ణ బిందువుకి అంటే సున్నాకి ఇటు కుడివైపు కానీ ఎడమవైపు కానీ ఒకటి ఉంటేనే దానికి విలువ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా అహం అనేటువంటిది లేకపోతే దేనికి ఉనికి అనేటువంటిది లేదు. చూడండి, అహం స్వరూపం, అహం భావం, అహం అనేటువంటిది లేకపోతే అసలు దేనికి ఉనికి అనేటువంటిది లేనే లేదు. జీవుడిలోని అహం పోతేనే దేవుడు బయటపడతాడు. నేను అనేటువంటిది పోవాలి. ప్రతిదానికి నేను చేస్తున్నాను, నేను చెప్తున్నాను, నేను రాస్తున్నాను, నేను పాస్ అవుతున్నాను, నాకు ఉద్యోగం వచ్చింది, అంతా నేనే అనుకుంటాం మనం. అది కాబట్టి నీలో ఉండేటువంటి అహం అనేటువంటిది పోవాలి. మనలో ఉండేటువంటి అహం అనేటువంటిది ఎప్పుడైతే పోతుందో అప్పుడు జీవుడిలో ఉండేటువంటి దేవుడు బయటకు వస్తాడు. దేవుడిని పొందాలని జీవుడు, చూడండి ఏం చెప్తున్నాడు సద్గురు గురువు గారు, దేవుణ్ణి పొందాలని జీవుడు, జీవుడి చేత పొందబడాలని దేవుడు. సృష్టి ఆది నుండి జరుగుతూనే ఉంది ఈ పోరాటం వీళ్ళిద్దరి మధ్యలో. ఎవరు? దేవుడు, జీవుడు, వీళ్ళిద్దరి మధ్యలో పోరాటం, ఈ ఆరాట పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. సృష్టి ప్రారంభమైనప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా జరుగుతూనే ఉన్నాయి. కానీ అసలు ఏది జరగలేదన్నమాట. దేవుణ్ణి పొందాలి అని ఈ జీవుడు, చూడండి, జీవుడి చేత పొందబడాలి అని దేవుడు. ఈ పోరాటాలు ఇద్దరి మధ్యలో కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా సాధించింది లేనే లేదు. కారణం ఏంటి అంటే చెప్తున్నాడు ఈయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు, జీవుడికి చేతగాక. అది అసలు విషయం చూడండి, జీవుడికి ఆయనలాగా ఉండడం చేతగాక పొందలేకపోయాడు. మరి దేవుడికి ఎందుకనంటే దేవుడికేమో వీలు పడక, వీడికేమో చేతగాక, ఆయనకేమో వీలు పడక ఒకరినొకరు పొందలేకపోయారు. కొన్ని రమణ మహర్షి అరుణాచలం కొండ గుహలలో సర్పాల పడగల మధ్యలో తపస్సు చేశారు. రమణ మహర్షి వెంకటేశ్వర శర్మన్ అనేటువంటి అతని తమిళియన్, అప్పా నీ ఆజ్ఞ మేరకే వచ్చాను అన్నాడు అనమాట. మొత్తాన్ని సర్వస్వాన్ని కోనేరులో పారేశారు. ఉన్న డబ్బులు పంచ చొక్కా మొత్తం తీసి అవతల పారేసేసి ఒక చిన్న గోచి గుడ్డ పెట్టుకొని అంతే ఒక బండ మీద కూర్చున్నాడు. ఆయన కన్నీళ్లతో మహాశివుడికి అభిషేకం చేశాడు, కన్నీటి ధారలతో అభిషేకం చేశాడు. అప్పుడు శివలింగం నుండి మాటలు విన్నాడనమాట. నీవు అక్కడ కూర్చో అని చెప్పాడు ఆయన. చూడండి, ఎవ్వరు లేరు అక్కడ, అరుణాచలం శివాలయంలో ఒక్కడే ఉన్నాడు, ఒక్కడే పోయాడు పిల్లవాడు, 12 సంవత్సరాల పిల్లవాడు అనమాట. వెంకటేశ్వర శర్మన్ ఆయనే రమణ మహర్షి అయ్యాడు. ఆయన ఎవరితోటి ఏది మాట్లాడు, అడిగితే చెప్తాడు, లేకపోతే లేదు. కన్న తల్లిదండ్రులు వచ్చారు, రారా ఇంటికి అని చెప్పారు. ఉన్నదాన్ని మొత్తం కూడా పేదవాళ్ళందరికీ దానం చేసేసారు. కన్న తల్లికి తండ్రికి మోక్షాన్ని ఇచ్చాడు ఆయన. చూడండి, అరుణాచల కొండ గుహలలో రమణ మహర్షి. అది ఆత్మజ్ఞానం అంటే ఇది. ఆయన అహాన్ని పోగొట్టుకున్నాడు అనమాట. నేను అనేటువంటిది ఏదీ లేదు అనేటువంటిది తెలుసుకున్నాడు ఆయన. కాబట్టి అదే చెప్తున్నా, కో అహం, అది ఆయన నేనెవరిని, అదే విచారణ. కోహం నేనెవరిని అనేటువంటిదే ఆలోచించాడు రమణ మహర్షి. అన్నాడు అంటే దాని అర్థం ఏంటి అంటే చూడండి, సద్గురు కొంచెం ఆలోచించాలి ఏం చెప్తున్నారు అనేటువంటి. ఉన్నటువంటి నేను జీవుడు, అది ఉన్నటువంటి నేను జీవుడు, ఉన్నట్లు ఉన్నటువంటి నేను దేవుడు. ఇక్కడ నేను అనేది రెండున్నాయి. ఉన్నటువంటి నేను అనేటువంటిదేమో జీవుడు, ఉన్నట్లు ఉన్నటువంటి నేను అనేటువంటిది దేవుడు. కాబట్టి ఈ ఉన్నట్లున్నటువంటి నేనును తెలుసుకోవాలి, అది కోహం, నేనెవడిని అంటే ఉన్నట్లు ఉన్నటువంటి నేనుని తెలుసుకోవాలి అని రమణ మహర్షి చెప్పాడు. ఆయన ఎంతమంది ఆధ్యాత్మిక సంబంధించిన విషయాలు ఏది అడిగినా కానీ ఆయన ఒకటే సుమ్మా ఇరో అంటాడు అనమాట. అంటే నోరు మూసుకో అని చెప్పినా కానీ నీకు అర్థమై చావదు, నువ్వు ఎట్లాగ విన్నా కానీ ఆచరించలేవు, ఆచరణ సాధ్యం కానటువంటి దాన్ని ఇంకా చెప్పడం దేనికి, వినడం దేనికి అంటాడు ఆయన. అందుకనే ప్రతి ఒక్కరిని కూడా రమణ మహర్షి సుమ్మా ఇరో అన్నాడు, అంటే నోరు మూసుకొని కూర్చో అని. వీళ్ళు ఏం చేశారు, పోయినటువంటి వాళ్ళందరూ అదే ఒక పెద్ద మహామంత్రం అనుకున్నారు. చూడండి, అమెరికా, రష్యా, లాటిన్, జపాన్ ఇతర దేశాల నుండి విదేశీయులు వచ్చారు. ఆ సుమ్మా హీరో అనేటువంటిది అన్నమాట. అదే మహామంత్రం అయిపోయింది. ఈ రోజు కూడా అరుణాచలం వెళ్ళండి, కొండ గుహలలో మన దేశీయుల కంటే విదేశీయులు మన ఆచారాన్ని పాటిస్తున్నారు అన్నమాట. హైందవ ధర్మాన్ని విదేశీయులు పాటిస్తున్నారు, మన వాళ్ళు పాటించారు. విదేశీ చూడండి, విదేశీ కుక్కలేమో మన దేశంలో ఉండేటువంటి వాళ్ళ ఇళ్లల్లో, బెడ్రూములలో నాట్యం చేస్తున్నాయి అన్నమాట. వాళ్ళ పిల్లలకు కూడా సరైన సబ్బు రుద్దరు. అమెరికా నుంచి తెచ్చిన కుక్కకి, లాటిన్ నుంచి తెచ్చినటువంటి కుక్కకి, జపాన్ కుక్కకి దానికి పాపం సబ్బేసి రుద్ది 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 ఖరీదైనటువంటి బిస్కెట్లు దానికి పెట్టి పిల్లల కంటే కూడా ఇంకా బాగా చూసుకుంటున్నారు. అంటే విదేశీ కుక్కలన్నేమో నీ బెడ్రూమ్లో బెడ్ మీద డ్యాన్స్ చేస్తున్నాయి. మన స్వదేశీ ఆవు గోమాత పాపం తినడానికి ఆహారం లేక రోడ్డును పడ్డదన్నమాట. చూడండి, సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఏం చెప్పారు? విదేశీ కుక్కలేమో భారతదేశంలో బాగా డబ్బున్నటువంటి వాళ్ళ ఇళ్లలో డ్యాన్స్ చేస్తున్నాయట విదేశీ కుక్కలు. అమ్మ, ఈ కుక్కని ఎక్కడి నుంచి తెచ్చావు? అమెరికా నుంచి తీసుకొచ్చా, లాటిన్ నుంచి తెచ్చా, జపాన్ నుండి తెచ్చా, 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు కుక్కలకి అంత విలువ పెట్టి విలువ ఇస్తున్నారు వీళ్ళు. ఆ బెడ్ మీద పాప వీళ్ళు కూడా సరైన నిద్రపోరు, ఆ కుక్క ప్రశాంతంగా నిద్రపోనిస్తుంది అనమాట. దానికి వాకింగ్ మళ్ళీ సాయంత్రం పూట. మళ్ళీ స్వదేశీ ఆవు మన గోమాత అది కాస్త రోడ్డును పడిపోయింది పాపం, తినడానికి తిండి లేక. ఇది ఈ విధంగా ఉంది. కానీ మన హిందూ దేశ సంస్కృతి సాంప్రదాయాన్ని ఈరోజు ఎవరు రక్షిస్తున్నారు అంటే మనకంటే కూడా విదేశీయులు రక్షిస్తున్నారు. వెళ్ళండి అరుణాచలం కొండ గుహలలో, రమణ మహర్షి తపస్సు చేసిన గుహలలో సుమ్మా ఇరో అదే మహామంత్రం వాళ్ళకి. మెదలకుండా మౌనంగా కూర్చొని ఉంటారు అన్నమాట విదేశీయులు. అది జరిగింది. మన వాళ్ళు ఏంది, అరుణాచలం పోయాడు, మహాశివుని చూశాడు, గిరి ప్రదక్షిణ చేశాడు, తిరిగి వచ్చాడు, అంతే అయిపోయింది. ఏదో నా ఒక్క బ్యాగుతో పోయాడు, 15 బ్యాగులు కొనుక్కొని వచ్చాడు అక్కడి నుంచి. ఇది కానీ వాళ్ళు సర్వస్వాన్ని త్యజించి ఆ కొండ గుహల్లో రమణ మహర్షి తపస్సు చేసిన కొండ గుహలలో ఈ రోజు కూడా ఆ సుమ్మా ఇరో అనేది మహామంత్రం. ఆయన మామూలుగా అన్నాడు అనమాట, నోరు మూసుకో అని. అదే మహామంత్రం అయిపోయింది. పొందాల్సినటువంటి జ్ఞానాన్ని పొందిన తర్వాత వాళ్ళు ఏది చెప్పినా కానీ మంత్రాలే అవుతాయి అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి నిజమైనటువంటి పాము ఎక్కడి నుంచి వస్తుంది? గుడ్డులో నుంచే వస్తుంది, అంతేగా. నిజమైనటువంటి పాము అనేది గుడ్డులో నుండే వస్తుంది. మరి తాడును చూసి పాము అనుకుంటున్నావు, భ్రాంతి చెందావు. మరి ఇది ఎక్కడ వచ్చింది? ఈ తాటి పాము చూడండి, అదేమో పాము గుడ్డు నుండి వచ్చింది, తాటి పాము అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఈ తాటి పాము ఏ గుడ్డు నుండి రాలే.
ఎక్కడి నుంచి వచ్చింది అది? మన భ్రాంతిలో నుంచే వచ్చింది అనమాట. మానసిక భ్రాంతి, నీ భ్రాంతి నుండి వచ్చింది ఆ తాడు పాము అనేటువంటిది. నిజమైనటువంటి నేనుకి తల్లిదండ్రులు లేనే లేరు. చూడండి, నిజమైనటువంటి నేనుకి తల్లిదండ్రులు లేనే లేరు, కానీ ఉన్నట్లున్నారు అంతే, నిజానికి లేరు. నువ్వు నిద్రపోయేటప్పుడు నీదే మతం? చూడండి, నేను హిందువుని, నేను మహమ్మదీయుణ్ణి, నేను క్రిస్టియన్ని, నేను బౌద్ధుణ్ణి, నేను సిక్కుని అంటున్నావుగా. నువ్వు నిద్రపోతున్నావు, నీది ఏ మతం? అప్పుడు అందరూ ఒకటే, నిద్రామతం అంతే. నీకు ఆకలైంది, ఏ మతం అది నీది? ఏ కులం? ఆకలి కులం అంతే. కాబట్టి నిద్ర, ఆకలి అనేటువంటి అందరికీ సహజం. అలాగే దేవుడు అనేటువంటి వాడు ఒక్కడే. ఏకంగా ఉన్నటువంటి వాడిని అనేకం చేసింది ఎవరంటే నీవే తయారు చేసావు. అట్లా అనేకంగా తయారు చేసుకున్నావు. ఎలాగంటే వివాహం కాకముందు నువ్వు ఒక్కడివే బ్రహ్మచారి, పెళ్లి చేసుకున్నావు, ఇద్దరయ్యారు, నువ్వు వెళ్ళాం. ఆ తర్వాత వాళ్ళ నలుగురు పుట్టారు, ఆ నలుగురుగా 15 మంది అయ్యారు మళ్ళీ. ఈ విధంగా సృష్టి అనేటువంటిది పెరిగిపోయిందనమాట. అంటే మొట్టమొదట ఒక్కడే కదా, ఒక్కడే అనేకమయ్యాడు. అదేవిధంగా నదీనాం సాగరోగతి, చిన్న చిన్న నదులన్నీ కూడా సముద్రంలో కలవాల్సిందే. అలాగే ఒకే ఒక్క దేవుణ్ణి అనేక అనేక రకాలుగా తయారు చేసుకున్నాడు. ఎవడు అంటే ఈ జీవుడే. అదే జగద్గురు ఆదిశంకరాచార్యులు చెప్పింది కూడా అదే తత్వం అన్నమాట, ఆయన కూడా చెప్పినటువంటి. ఇప్పుడు భక్త రామదాసు ఉన్నాడు. భక్త రామదాసు ఆయన కీర్తనలు నువ్వు పాడినంత మాత్రం నువ్వు రామదాసు అవుతావా? జన్మలో కాలేవు. ఆయన పాటలు, ఆయన రాసినటువంటి పాటలు పాడటం వరకే. భక్త కన్నప్ప ఉన్నాడు, అర్థమైందా? ఆయన గురించి చదువుకున్నంత మాత్రాన, ఆయన చరిత్ర తెలుసుకున్నంత మాత్రాన నువ్వు కన్నప్ప అయిపోతావా? కానే కావు. ఈయన చూస్తున్నారు టీవీలో, మన వీడియోలో సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఆత్మతత్వాన్ని గురించి, మనశ్శాంతిని గురించి ఆయన ఇప్పటికి 24 పుస్తకాలలో చెప్పారనమాట. ఆయన రాత్రి కూడా కలలు కంటూ ఉంటారు. ఆ కలలు వచ్చినటువంటి తెల్లవారిన తర్వాత చెప్తూ ఉంటాడు, రాసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు కనీసం 25, 26 పుస్తకాలు పెద్ద గ్రంథాలైనవి. ఇదిగో మీరు చూస్తున్నటువంటి దైవేచ్ఛ అనేటువంటిది అందులో ఒకటి. మౌన భాషణం, జ్ఞాన ప్రసూనాలు, జ్ఞాన శిశువు, ఈ రకంగా చాలా ఉన్నాయన్నమాట. మానవాతీతమైనటువంటి శక్తితో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. అది జరిగింది. మనతో మాట్లాడుతూనే ఉంటాడు, కానీ నిద్రావస్థలో ఉంటాడు. కళ్ళు తెరిచి నిద్రావస్థలో ఉంటాడు, చేపలాగా. చేప కూడా అంతే, కళ్ళు తెరిచే నిద్రపోతున్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎప్పుడు ధ్యానంలో, ధ్యాన నిష్టలో ఉంటాడు ఆయన. మానవులు అనుకునేటువంటివన్నీ కూడా ఆయనకు అంటావు. ఆయన తిట్టేవాళ్ళు ఉన్నారు, పొగిడేవాళ్ళు ఉన్నారు, రెండూ సమానంగానే చూస్తాడు అనమాట. కాబట్టి ఇప్పుడున్నటువంటి వాళ్ళల్లో, అవధూతలలో ఆయన. కాబట్టి అందరూ కూడా ఒకసారి శ్రీకాళహస్తి అవధూత ఈ సుబ్రహ్మణ్యం గారిని దర్శించి ఆయన ఆశీస్సులు పొందండి. చాలు.
కాబట్టి శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి ఈ సుబ్రహ్మణ్యుడి యొక్క ఆత్మతత్వాన్ని తెలిసినంత మాత్రాన నువ్వు సుబ్రహ్మణ్యం అవుతావా? కానే కావు, నీవు నీవే అవుతావు అన్నమాట. అదేవిధంగా పొందవలసినటువంటి దాన్ని నువ్వు పొందావు అనుకో, అప్పుడు నీ మాటే వేదం అంతే. నువ్వు రాయిని పట్టుకొని రత్నం ఇది అంటే అది రత్నంగా మారిపోతుంది అంతే అన్నమాట. దేన్ని పొందాలో దాన్ని పొందేవన్నమాట. అది పొందవలసినటువంటి దాన్ని పొందిన తర్వాత నీ మాటే వేదం, నీవున్నదే క్షేత్రం అనేటువంటిది అవుతుంది. సద్గురు సుబ్రహ్మణ్యాన్ని గురువు గారు వీరయ్య గారు ఆయన చెప్పింది అదే. సుబ్రహ్మణ్యం వేదంలో ఉన్నదాన్ని నువ్వు చెప్పడం అందరూ చెప్తారు, నువ్వు చెప్తున్నావు కాదు. వేదంలో ఉన్నది నువ్వు చెప్పడం కాదు, నువ్వు చెప్పిందే వేదం కావాలి, నీ ఉన్నదే క్షేత్రం కావాలి. అందుకే శ్రీకాళహస్తి మహా తపోక్షేత్రం అది. నీవన్నదే వేదం, నీ ఉన్నదే క్షేత్రం. అందుకే వేద రహస్యాలన్నీ కూడా సామాన్య పరిభాషలో చెప్తున్నాడు. చెప్పిన వాళ్ళు ఇద్దరే. నెంబర్ 1 ఎవరైనా జిల్లెళ్ళమూడి అమ్మవారు, తర్వాత ఈయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు. జిల్లెళ్ళమూడి అమ్మవారిని చూసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, చూడని వాళ్ళు కొంతమంది. ఈ రోజు బాధపడుతున్నారు అన్నమాట. ఎవరు ఆ రోజుల్లో ఆమె చూసినటువంటి, ఆమె చేతి అన్నం తిన్నటువంటి వాళ్ళు ఎంత అదృష్టవంతులో కదా అని. చూడండి, మనిషి ఉన్నంత వరకు కూడా వాళ్ళ యొక్క గొప్పతనాన్ని గురించి తెలుసుకోలేడు. పాయసమ్మున దర్వికి రుచి తెలియ పని ఏమి కరుణామయి అంటాడనమాట పన్నా రాధాకృష్ణ శర్మ గారు అమ్మని గురించి చెప్తూ. ఇప్పుడు పాయసంలో గంటింది, దాని రుచి ఆ గంటకి తెలుస్తుందా? ఏం తెలియదు, తిప్పటం వరకే అన్నమాట. అది తిప్పేది కూడా అద్రగతగా మనం తిప్పితేనే అది తిరిగేది. అది రుచి చూసినటువంటి మనకు తెలుస్తుంది పాయసం యొక్క మాధుర్యం అనేది. అదేవిధంగా దైవశక్తి, మంత్రబలం, ఆధ్యాత్మిక జ్ఞానం కలిగినటువంటి వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అందరూ కూడా వాళ్ళ నిజ స్వరూపాన్ని తెలుసుకోలేరు, కొందరు మాత్రమే అంటాడనమాట. శిష్టులు భ్రష్టులు అమ్మ దృష్టిలో శిష్టులే అంటుంది, పాపులు పతితులు అందరూ ఆమెకు పసిపాపలే అవుతారు అని చెప్తాడనమాట. కాబట్టి ఒకే బంతిలో 1,00,000 మందికి అన్నం పెట్టడం వరల్డ్ అది ప్రపంచ వింత అన్నమాట. అది వండర్ ఆఫ్ వరల్డ్. ఒక జిల్లెళ్ళమూడిలోనే జరిగింది, ఎక్కడా జరగలే. ఈ రోజు కూడా ఎంతమంది అయినా భోజనం జరుగుతూనే ఉంటుంది. ఆకలితో రావాలి, ఆకలితోటి రావాలి, కడుపు నిండి పోవాలి అంటుంది ఆమె. కుష్టు వ్యాధిగ్రస్తుడు కూడా నాకు బిడ్డే, గడ్డ కూడా బిడ్డే అని చెప్తుంది అన్నమాట. కాబట్టి రమణ మహర్షి, జిల్లెళ్ళమూడి అమ్మ అనసూయ మహాదేవి, సద్గురు సుబ్రహ్మణ్యం గారు, వీళ్ళ తత్వం మొత్తం కూడా ఒకే విధంగా ఉంటుందన్నమాట. అయితే వీళ్ళు ఏమో చెప్పారు, అజ్ఞానాన్ని పోగొట్టేటువంటి జ్ఞాన ప్రసూనాలు ఇచ్చారు. అమ్మ మహాతల్లి జిల్లెళ్ళమూడి అమ్మవారు అన్నం పెట్టింది. ఇది ఎక్కువగా మాట్లాడరు, ఎంతో సువిశాలమైనటువంటి విస్తృతమైనటువంటి వేద రహస్యాలను ఒక్క చిన్న చిన్న పదాలతో చెప్తారన్నమాట వీళ్ళంతే. ఆమె అన్నం పెట్టి ఆకలి తీర్చింది, ముందు అన్నం తినరా అంటుంది అంతే. గురువుగారు సద్గురు సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి వెళ్ళి ముందు పెళ్లి చేసుకోరా అంటాడు ఆయన. ఆయన అనేది అది. శాశ్వత సన్యాసం తీసుకుంటాము అన్నటువంటి వాళ్ళకి ఈ సుబ్రహ్మణ్యం గారు వివాహం చేశారన్నమాట. దగ్గరుండి నువ్వు చేసుకుంటావు, పెళ్లి చేసుకుంటావు పొమ్మని చెప్పారనమాట. శ్వేతాంబర యోగి అని ఆయన ఒక ఆయన చెప్పారు, నేను శాశ్వత బ్రహ్మచారిని అన్నాడు అన్నమాట. ఏం నీ బొంద బ్రహ్మచర్య, ఇంకో 10 రోజులు నువ్వు పెళ్లి చేసుకుంటావు పోరా అని చెప్పాడు అంతే. వచ్చే తర్వాత సంవత్సరంలో ముగ్గురు వచ్చారు, ఈయన ఆయన కొడుకు. ఈ విధంగా ఉంటుందన్నమాట పరిస్థితి. కాబట్టి ఆత్మజ్ఞాలైనటువంటి అవధూతలు యోగులు చెప్పింది జరుగుతుందంటే ఎందుకని వాళ్ళు పొందాల్సిన దాన్ని పొందారనమాట. కాబట్టి నీవు కూడా పొందాల్సిన దాన్ని పొందితే నీ మాటే వేదం అవుతుంది, నీ ఉన్నదే క్షేత్రం అవుతుంది అని చెప్తారనమాట. కాబట్టి ఈ విధమైన జ్ఞాన ప్రసూనాలని ఎన్నో వివరించి ఈరోజు అజ్ఞానంతో ఉన్నటువంటి లోకాన్ని జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఒకసారి మీరందరూ కూడా సద్గురు సుబ్రహ్మణ్యం గారిని, ఎందుకంటే ఆయన ఇప్పుడు 90-95 సంవత్సరాల ఉంటాయి, ఆయన పెద్దవాడు. అటువంటి వాళ్ళ యొక్క ఆశీస్సులు మనం తీసుకోవాలి, అవధూతల యొక్క ఆశీస్సులు మనం తీసుకోవాలి. ఆశీస్సులు ఉంటే చాలు. గురువు గారు మీ ఆశీస్సులు నాకు కావాలి అన్న, నా ఆశీస్సులు నీకు లేవని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అన్నాడు ఆయన ఒకసారి. చూడండి, ఆయన ఇచ్చినటువంటి ధైర్యంతో ఈరోజు నేను మీకు చెప్పగలుగుతున్నాను అన్నమాట. ఆయనే నా ధైర్యం అంతే, నాకేం ఇబ్బంది లేదు అనే ధైర్యం వచ్చింది ఆయన దగ్గరికి పోయి వచ్చిన తర్వాత. ఒకసారి మీరందరూ కూడా శ్రీకాళహస్తీశ్వరుడైన సద్గురు అవధూత సద్గురు సుబ్రహ్మణ్యం గారిని, తర్వాత జిల్లెళ్ళమూడి అమ్మవారు, ఆమె జీవ సమాధి చెందారనమాట. బ్రహ్మంగారు లాగా ఆమె కూడా, ఆమె కూతురుకు కూడా దైవత్వాన్ని జీవ సమాధి చేసి హైమాలయం అని ఉంటుంది. జిల్లెళ్ళమూడి వెళ్ళి భోంచేసి ఆమె చెప్పినటువంటి వేదాంత రహస్యాలు మొత్తం కూడా బుక్స్ చాలా ఉన్నాయి. ఆ బుక్స్ కొనుక్కొని రండి, నిత్యం కూడా పారాయణ చేయండి. అమ్మ జీవిత మహోదయలో తరంగాలు అనే పెద్ద గ్రంథం అన్నమాట. ఆమె దైవశక్తులు ఎలా వచ్చాయి పుట్టినప్పటి జీవ సమాధి అయ్యేంత వరకు మొత్తం ఉంది దాంట్లో. అక్కడి నుంచి ఈ శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి అవధూత సుబ్రహ్మణ్యం గారిని దర్శించి ఈయన కూడా ఎన్నో పుస్తకాలు ఆయన చెప్తుంటే రాసుకున్నారనమాట. వాటిని తీసుకొని వచ్చి మీరు జ్ఞానాన్ని పొంది మానవత్వంతో జీవిద్దాం అందరం కూడా. మత పోరాటాలు, కుల పోరాటం అనేటువంటివి సమసిపోవాలి. Please subscribe our channel Pantula Ramamurthy.
మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటి ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించేటువంటి జ్ఞాన ప్రసూనాలు. అంతే. ఉదయం నుండి సాయంత్రం వరకు భార్యాపిల్లల్ని పోషించుకోవడానికి కష్టపడుతూనే ఉన్నాడు మానవుడు. ఆడవాళ్ళు అయితే పాపం ఇళ్లలో పనులన్నీ చేసి, ఉద్యోగాలు చేసి మానసిక వ్యాధికి లోనయ్యారన్నమాట. ఈరోజు చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మానసిక వ్యాధితో అల్లాడిపోతున్నారు. పైకి నవ్వుతూ కనిపిస్తున్నారంటే రంగురంగుల గుడ్డలు వేసుకుని పైకి అనమాట ఆనందంగా ఉన్నట్లు. అసలు ఆనందం లేనే లేదు ఎవరికి కూడా. ఇది అంత పరిగెత్తుతూ ఉన్నారన్నమాట జీవనం కోసం. కాబట్టి ఈ పరిస్థితుల్లో మనకు కావాల్సింది అంటే మానసిక ప్రశాంతత అనేటువంటిది కావాలి. ఆ మానసిక ప్రశాంతత కావాలి అంటే ఇటువంటి అవధూతలు చెప్పినటువంటి గ్రంథాలన్నింటినీ కూడా మనం చదువుతుంటే చాలు, మానసిక ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఆ జిల్లెళ్ళమూడి, శ్రీకాళహస్తి వెళ్ళి వాళ్ళు చెప్పినటువంటి గ్రంథాలను తెచ్చుకొని నిత్య పారాయణ గ్రంథాలుగా ఉంచుకోండి, మానసిక ప్రశాంతతను పొందండి. నమస్తే.